సినీ నటులు వైఎస్ఆర్ పార్టీలో చేరటం అంటే చేరతారు. మరి ప్యాకేజీలు వాళ్ళకి అంత చక్కగా ప్యాక్డ్గా, సఫిషియెంట్గా, అందంగా, ఆకర్షణీయంగా ఆ సినీ నటులకి మోహన్ బాబు గారి దగ్గర నుంచి ఇవాళ చేరుతున్న వాళ్ళ వరకు వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి తాను దోచుకున్న 1,00,000 కోట్ల రూపాయల అవినీతి సొమ్ములోంచి కోట్ల రూపాయల ప్యాకేజీ ఇస్తున్నాడు. లేకపోతే జయసుధ గారికి ఏం పని అండి? ఆవిడొచ్చి పార్టీలో చేరుద్ది, పార్టీలో చేరొచ్చి మళ్ళీ ఇక్కడ ప్రచారం చేస్తుంది. ఇంతకంటే సిగ్గుచేటైన విషయం లేదు. అయినా ఏం పర్వాలేదు, సినీ నటుల వలన ఓట్లు రాలుతాయనేది ఒట్టి మాట. అందులో ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీలో చేరే వాళ్ళందరూ కూడా కాల్ షీట్లు లేక, పని పాట లేక ఖాళీగా తిరిగేటటువంటి సినీ నటులు ఫేడ్ అవుట్ అయిపోయి మేకప్ వేసుకుని పాపం వాళ్ళు సంవత్సరాల తరబడి అయ్యి ఉంటుంది. అటువంటి వాళ్ళు చేరుతున్నారు కనుక వాళ్ళ వల్ల ఎటువంటి ప్రమాదం లేదు. కనుక దాని గురించి మా తెలుగుదేశం పార్టీ ఏం వర్రీ కాట్లా. ప్యాకేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు ఆ సినిమా నటులందరికీ. ఇవ్వటం వలన వాళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరుతున్నారు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఆయన గొప్ప ఇంద్రుడా చంద్రుడా? ఆ అవినీతి పార్టీలో చేరటానికి కారణం ఏంటి? అవినీతిలో కొంత భాగం వీళ్ళకి పెట్టబట్టే ఈ సినిమా యాక్టర్లు అందరూ అందులో చేరుతున్నారు. వాళ్ళు ఏముందండి, పాపం డబ్బుల కోసం అక్కడ కాల్ షీట్లు సినిమా ఇండస్ట్రీలో అమ్ముడుపోక ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఆ కాల్ షీట్లు అమ్ముకుంటున్నారు. డబ్బులకి వాళ్ళ కాల్ షీట్లు అమ్ముకుని జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ తీసుకొచ్చి మన అమరావతిలోనో రాజమండ్రిలోనో కాకినాడలోనో అది అప్పచెప్పేస్తారు. తర్వాత ప్యాకప్ వెళ్ళిపోతారు, మళ్ళీ కనపడరు.
ఏపీలో వైసీపీకి స్టార్ క్యాంపైనర్ గా మోడీ, మోడీకి స్టార్ క్యాంపైనర్ గా జగన్ ప్రచారం చేసుకుంటున్నారని TDP MLC Rajendra Prasad satire వేశారు. ఏపీలో ప్రచారానికి వస్తున్న మోడీ వైసీపీని ఏమీ అనకుండా టీడీపీనే టార్గెట్ చేస్తున్నారని విమర్శించారు. జగన్ కూడా కియా లాంటి పరిశ్రమలను మోడీనే తెచ్చారని చెబుతున్నారు. మోడీ, జగన్ ఒకరికొకరు పొడుకుడుకోవడంలో వీరిద్దరి మధ్య క్విడ్ ప్రోకో ఉందని ఎద్దేవా చేశారు.
అసలు ఆంధ్రాలో ఓట్లు లేవని వాళ్ళకి తెలుసు, స్పష్టంగా తెలుసు. కనీసం 1% కూడా లేదు. ఆంధ్రానే కాదు, దక్షిణాది రాష్ట్రాల్లోనే లేదు, దక్షిణ భారతదేశంలోనే. మరి అన్ని